ప్రతిరోజు ఉదయాన్నే ఖాళీ కడుపుతో పాలలో నానబెట్టిన ఎండు ద్రాక్షను తీసుకుంటే శరీరానికి చాలా లాభాలు కలుగుతాయని నిపుణులు చెబుతున్నారు. ఇది ఇంట్లోనే సులభంగా తయారు చేసుకోగలిగే ఒక సహజ సిద్ధమైన హెల్దీ డ్రింక్. పాలలో ప్రోటీన్లు, కాల్షియం, విటమిన్లు ఎక్కువగా ఉంటాయి. ఎండు ద్రాక్షలో ఐరన్, ఫైబర్, సహజ చక్కెరలు, చాలా యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. పాలు, ఎండు ద్రాక్ష రెండు కలిపి తీసుకోవడం వల్ల శరీరానికి అవసరమైన శక్తి, రోగ నిరోధక శక్తి, జీర్ణక్రియకు మద్దతు ఇచ్చే పోషకాలు అందుతాయి. ముఖ్యంగా నీటిలో కాకుండా పాలలో ద్రాక్షను నానబెట్టి తీసుకుంటే దీని ప్రభావం మరింత పెరుగుతుంది. ఎండు ద్రాక్షలో ఉండే ఐరన్ శరీరంలో హిమోగ్లోబిన్ స్థాయిని పెంచడంలో సహాయపడుతుంది. దాని పాలలో నానబెట్టి తింటే వంట పట్టడం మరింత మెరుగుపడుతుంది. రక్తహీనత సమస్య ఉన్న వాళ్ళకు ఇది ఒక సహజ మార్గం. పాలలో కాల్షియం ఉంటే ఎండు ద్రాక్షలో బోరన్ అనే ఖనిజం ఉంటుంది. ఈ రెండింటి కలయిక ఎముకలకు అవసరమైన బలాన్ని ఇస్తుంది. వయసు పెరిగే కొద్దీ వచ్చే ఎముకల బలహీనతను ఇది తగ్గించే అవకాశం ఉంది. నానబెట్టిన ఎండు ద్రాక్షలో ఉండే ఫైబర్ పేగులు చక్కగా పనిచేసేలా చేస్తుంది. ఇది మలబద్ధకం, అజీర్తి లాంటి సమస్యల నుంచి ఉపశమనం ఇస్తుంది. పాలలో కలిపి తీసుకోవడం వల్ల ఆమ్ల స్థాయిలు నియంత్రణగా ఉండి జీర్ణక్రియ సాఫీగా జరుగుతుంది. పాలు, ఎండు ద్రాక్ష రెండిట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరాన్ని రోగాలు రాకుండా కాపాడతాయి. రోజు తీసుకుంటే సాధారణ జలుబు, దగ్గు లాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. దీనివల్ల శరీరం శక్తివంతంగా మారుతుంది. ఎండు ద్రాక్షలో ఉండే సహజ చక్కెరలైన గ్లూకోజ్, ఫ్రక్టోజ్ శరీరానికి వేగంగా శక్తిని ఇస్తాయి. ఉదయం ఖాళీ కడుపుతో తీసుకోవడం వల్ల శక్తి పెరిగి రోజంతా ఉత్సాహంగా ఉండగలుగుతారు. ఒక గ్లాస్ పాలలో 6 నుంచి 8 ఎండు ద్రాక్ష వేసి రాత్రి నానబెట్టాలి. ఆ పాలను ఉదయం వడగట్టి పాలు తాగకపోయినా సరే ద్రాక్షను తినండి. ఖాళీ కడుపుతో తీసుకుంటే మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఈ అలవాటు కొన్ని రోజుల పాటు పాటిస్తేనే శరీరంలో మంచి మార్పులు కనపడతాయి. మీరు అనీమియా, జీర్ణ సమస్యలు, ఎముకల బలహీనత లాంటి సమస్యలతో బాధపడుతుంటే ఇది సహజమైన సురక్షితమైన పరిష్కారం.